ప్రభుత్వం అందించే నష్టపరిహారం వరికుప్పలు వేసిన రైతులకు వర్తించేలా చర్యలు తీసుకోవాలని మండల పరిధిలోని కౌలు రైతులు కోరారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ ఇటీవల వచ్చిన తుఫాను ప్రభావంతో తడి పొడిగా వరి కుప్పలు వ్యవసాయ అధికారులు సూచనల మేరకు వేయడం జరిగిందని, ఈ క్రమంలో వరి పంట ఓదెలు ఎండకపోవడం వల్ల కుప్పలు వేసిన ధాన్యం రంగుమారిపోయిందని గుర్తు చేశారు. తుఫాను ప్రభావంతో కురిసిన భారీ వర్షాలకు వరి పంట నీటి పాలైన క్రమంలో ప్రభుత్వ నష్టపరిహారం చెల్లించేందుకు ఓదెల మీద ఉన్న పంట, పడిపోయిన పంట పొలాల నివేదిక సంబంధిత అధికారులు తయారు చేస్తున్నారని, ఆ జాబితాలో కుప్పలు వేసిన రైతులకు కూడా చేర్చి ఆదుకోవాలన్నారు. ఈ సందర్భంగా మండల తహసీల్దార్ పి మోహన్ కుమార్ బాపట్ల ఏడీఏ లక్ష్మికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బొడ్డు శ్రీనివాసరావు, వెంకట్రావు, కలగంట సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
టీంలు కుప్పల్లో లాగి చూడమంటున్నాం. చూస్తే అందులో ఏమైందంటే కింద మోకాళ్ళ లోతు పైకి నీళ్లు వచ్చినాయి. కుప్పలు వేయటం వలన 4 రోజులు 5 రోజులకే మా
కింద దిగిపోతాయండి, పగలు తెస్తున్నారు కుప్పలు.
అనగారకపోవటంతో వర్షం పైనుంచి పడింది. రెండింటితో లోన కుప్పలు మరీ అసలు ఎటు కాకుండా పోయింది, కందులు అయిపోయింది.
అందులో ఒకటి నాలుగో రోజు ఐదో రోజు వేసిన వాళ్ళు ఉండాలి. అవి ఎందుకు పని రాకుండా ముక్కిపోతారు.
ఇప్పుడు కోతాల కన్నా ఓజుల కన్నా కుప్పలు వేసిన వాళ్ళు
అదొకటి మొన్నటి జల్లుకు కూడా తడిసినాయండి ఓదులు. కోసిన తర్వాత మొన్న ఒక జల్లు పడింది కదా వర్షం, దానికి కూడా తడిసింది. అవి కూడా.
నష్టం ఎక్కువ, కుప్పలాలకే నష్టం ఎక్కువ, ఓదులలో కోతాల కన్నా.
వాళ్ళకు వద్దని అంటలే, మనకేందంటే
అది రైతు కష్టాలు తెలుసుకోవాలండి.
ఇట్లా రండి, ఇటు రండి బాయ్, అటు రండి.
మాకు నేల ఆరేదాకా కుదరదు కుప్పలు వేసేవాళ్ళు.
ఎస్కేలు
ఇద్దరు మొహం.
అంతా ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ నోడలు ఇక్కడ తహసీల్దార్ గారు వేరు కదా, రోజు మరి అమృతలూరు మండలంలో రైతులు మరి 100కి 70-80% కౌలు రైతులు, వారు అందరూ కూడా నిరుపేదలు, ఎస్సీలు బీసీలు మరి 70% చేస్తున్నారు.
అంతా మరో గారికి
వారందరూ మరి తుఫాను సందర్భంగా 3-4 రోజులకి హడావుడిగా కుప్పలేయటం జరిగింది.
తహసీల్దార్ గారు.
దీనికి ముందు 10 రోజుల కిందట వర్షంలో ఓతుతో కొంత తడవటం జరిగింది. అది కూడా హడావుడిగా కుప్పలేయటం, అది కూడా డిపార్ట్మెంట్ తుఫాను వస్తుంది కాబట్టి తొందరగా కుప్పలేయమని కూడా వాళ్ళు కూడా మెసేజ్లు పెట్టారు. మరి ఆ హడావుడిగా వేయటం వలన కుప్పలన్నీ కూడా లోన చాలా వరకు మరి తడిదాంతోనే ఉన్నాయి. అట్లాగే కింద నీళ్లు మోకాళ్ళ లోతు పైగా మరి గత 4 సంవత్సరాల నుంచి మురికాలంలో బాగు చేయకపోవటం వలన నీళ్లు కూడా నిలవండాయి. మరి కింద పైన పైనుంచి వర్షం రెండింటి వల్ల మరి ఒడ్డన్ని వరిధాన్యం అంతా కూడా మరి పనికి రాకుండా పోయింది. కాబట్టి మేము ఈ పంటలు సంబంధించి కోత పోయిన వారికి మరి ఓదిన వారికి వేయటం సంతోషకరమే. వారితో పాటు వీరు కూడా పెద్ద ఎత్తున నష్టపోయారు కాబట్టి వీరిని కూడా పరిగణలో తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ చుట్టుపక్కల గ్రామాల కౌలు రైతులు ఇక్కడ రావడం జరిగింది. అట్లాగే ఇప్పుడు కేంద్ర బృందం వస్తుందని చెప్తున్నారు కాబట్టి మీరు కేంద్ర బృందంతో చెప్పి మరి మీరు కుప్పల్లో ఇప్పుడే చూపిండి వారికి, కుప్పలు లాగితే తెలుసుద్ది. ఆ ఒడ్డన్ని కూడా ఎర్రగా కందులల్లి అయిపోయినాయి. కాబట్టి కేంద్ర బృందానికి కూడా ఈ యొక్క అవకాశాన్ని మరి సద్వినియోగం చేసుకునేట్టుగా చేసి ఎంఆర్ఓ గారు కానీ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కానీ పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి వెంటనే మరి వీరిని కూడా పరిగణలో తీసుకోవాలి. అట్లాగే ధాన్యం కొనుగోలు కూడా, ఎందుకంటే పూర్తిగా మరి ధాన్యం అంతా కూడా చెడిపోయింది కాబట్టి వాటిని కూడా కొనేట్టు చూడాలి. ఇప్పుడు కేంద్ర బృందం వచ్చింది కాబట్టి మీ అధికారులు పై అధికారులకు తెలియజేసి మా అందరికీ న్యాయం చేస్తారని ఆ ఉద్దేశంతో మేమందరం కూడా ఇక్కడికి రావటం మీకు మెమోరాండం జరుగుతుంది కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా మీ అధికారులందరూ కేంద్ర బృందం దృష్టికి తీసుకెళ్లి మాకు తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
చేసాము.
అట్లాగే
ఆ రైతు ఎవరో అక్కడ ఉండి ఏది ఇంటూరు దగ్గర కుప్పలు ఉన్నాయి చూసారా, అక్కడ స్పాట్ సెలెక్ట్ చేసాము.
ఇక్కడ చేయండి. కాంచార్ రోడ్డు ఉందా?
ఇక్కడే ఉన్నాయండి అది.
ఉండు అట్టకాదులో బుజ్జి ఉండు.
అది కాదు, రెండు స్పాట్లు సెలెక్ట్ చేసాము. ఒకటి ఇంటూరు స్పాట్, ఒకటేమో మీది ఏంటి గోవాడ స్పాట్. గోవాడ దగ్గర కుప్పల దగ్గరగా ఉన్నది లేదు, అక్కడ ఉంది.
అదేలేండి.
ఎక్కడైతే కుప్పే కదా మీకు.
అట్లా కాదమ్మా, ఇప్పుడు మీరు లేము ఇంటూరు.